హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs21. నేను ఈరోజు ఈ వీడియోలో రొయ్య పొట్టుతోటి కారం ఎలా చేయాలో చేసి చూపిస్తాను. సాధారణంగా అది రొయ్య పొట్టు అనేది పాడేస్తూ ఉంటారు, తలకాయ తోక విరిచింది. అయితే అది పాడేయకుండా అది కారం ఎలా చేయాలో నేను చేసి చూపిస్తాను. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి నా కిచెన్లోకి.
ఈ రొయ్య పొట్టు కారం తయారు చేయడానికి తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్: మీరు ఎండు రొయ్యలు తీసుకున్న తర్వాత తల తోక తీసేస్తారు కదా, అవి తీసి పారేయకుండా ఓ పక్కన పెట్టుకుని దాంతో ఇప్పుడు మనం రొయ్య పొట్టు కారం అనేది చేయబోతున్నాము. ఇదిగో తల తోక తీసినవి ఇవన్నమాట. చాలామంది ఇళ్ళల్లో ఎండు రొయ్యలు, ఎండు చేపలు వాడడం జరుగుతూ ఉంటుంది. సో ఎండు రొయ్యలు వాడేటప్పుడు తల తోక తీసేసి వాడుతూ ఉంటారు. ఆ తీసేసినవి మటుకు మనం పక్కన పెట్టుకుని దాంతో రొయ్య పొట్టు కారం చేసుకోవచ్చు. ఎలా అంటే ఇది తల తోక తీసేసింది, అదేవిధంగా ఇది ఎండుమిర్చి, అదేవిధంగా ఇది జీలకర్ర, ఇదేమో ధనియాలు. ఇప్పుడు ఒక కళాయి తీసుకుని దాన్ని స్టవ్ వెలిగించాలి. స్టవ్ వెలిగించాను. స్టవ్ వెలిగించి కొంచెం వేడి అయిన తర్వాత అందులో మనం ఈ ధనియాలు వేసుకోవాలి. అదేవిధంగా జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకుని వేపుకోవాలి. ఎండుమిర్చినిలాగా రెండు ముక్కలుగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇందులో వేయాల్సి ఉంటుంది. సో ధనియాలు, జీలకర్ర వేగిన తర్వాత ఆయిల్ వేయకూడదు, వట్టి కళాయిలోనే వేపాలి మనం. ఆయిల్ అనేది వేయకూడదు. రొయ్య పొట్టు కారం పొడిగానే చేస్తాము. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేద్దాము. మీరు ఎంతైతే తింటారో అంత సాల్ట్ వేసుకోండి.
ఇప్పుడు వేగినాయి. ఇప్పుడు ఎండుమిర్చి ఇందులో వేద్దాము. ఎండుమిర్చి వేసి కలుపుదాము. ఇలాగా ఎండుమిర్చి వేగే వరకు వేపాలి. సో ఎండుమిర్చి కూడా బాగా వేగింది. వేగిన తర్వాత వీటిని వేరే ప్లేట్లో తీసుకోవాలి. ఓకే, తీసుకున్నాము. ఇప్పుడు ఇందులో ఈ రొయ్య పొట్టు ఉంది కదా, పక్కన పెట్టుకున్న రొయ్య పొట్టుని మనం ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకుని స్లోలో పెట్టుకుని కదుపుతూ ఉండాలి వేగే వరకు. రొయ్య పట్టు వేగుతుంది, పొగ వస్తుంది కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మనం ఉంచుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇందులో వేసేసేయాలి. వేసేసి కలపాలి. రెండు మిక్స్ అయ్యి మళ్ళీ ఒకసారి రెండు బాగా వేగే వరకు ఉంచి కట్టేయాలి.
ఇంకేమీ వేయ అవసరం లేదు, అంతే. వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. చల్లారిన తర్వాత మనం దీన్ని మిక్సీలో పౌడర్ కింద చేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసి పౌడర్ చేసి చూపిస్తాను. ఈ రొయ్య పొట్టుని ఇప్పుడు ఇలాగా జార్లోకి తీసుకోవాలి. జార్లోకి తీసుకుని పౌడర్ చేసుకోవాలి. ఈ రొయ్య పొట్టు కారం రెడీ అయిపోయింది. ఈ కారం మనం బాటిల్లో వేసుకుని నిల్వ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు వేసుకోవచ్చు. ఆయిల్, నువ్వుల నూనె వేసుకుని తింటే బాగుంటుంది. స్మెల్ కూడా బాగా ఎక్కువగా అయితే రాదు, మామూలుగానే మీడియంగా వస్తుంది స్మెల్. ఎవరైనా వేసుకోవచ్చు ఇది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.